పెందుర్తి తెలుగుదేశం బిజెపిలు బలపరిచిన జనసేన అభ్యర్థి మెగాస్టార్ చిరంజీవి గారి అభిమాని శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారు, వృత్తిరీత్యా వ్యాపారస్తుడు, షిప్పింగ్ కాంట్రాక్టర్. రాజకీయంగా 2009లో ప్రజారాజ్యం పార్టీ ద్వారా పెందుర్తి నుండి తొలిసారి, 2014లో యలమంచిలి నుండి రెండవసారి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. తర్వాత వైకాపాలో చేరి జిల్లా అధ్యక్షులుగా బాధ్యతలు నిర్వర్తించారు. పెందుర్తి ఎమ్మెల్యేగా చింతలగ్రహారం వద్ద బ్రిడ్జి నిర్మాణం, ఎఫ్సిఐ గోడౌన్ల సమస్య, కష్టసాధ్యమైన ఎన్ఏడిబిఆర్టీఎస్ రహదారిని పూర్తి చేయించడం వంటి అభివృద్ధి పనులు ఎన్నో చేశారు. యలమంచిలి నుంచి ఎమ్మెల్యేగా గెడ్డలు పూడికతీత పనులు, అచ్యుతాపురం సెజ్కు 40 భారీ పరిశ్రమలు, బ్రాండిక్స్, ఫెర్రో ఆలోయిస్, పలు ఫార్మా కంపెనీలను తీసుకురావడమే కాకుండా యలమంచిలిని మున్సిపాలిటీలో చేర్చి ఎన్నో అభివృద్ధి పనులు చేశారు. ముదపాకలో దళితుల భూముల కబ్జాలు, సింహాచలం అప్పన్న భూములు ప్రైవేటు వారికి లీజు, అన్యాక్రాంతం, రాంపురంలో అక్రమ గ్రావెల్ తవ్వకాలు, సరిపల్లిలో అక్రమ మట్టి తవ్వకాలు, సబ్బవరంలో పందుల స్వైర విహారం, ఐఐపిఈ సంస్థకు పూర్తవని భూ కేటాయింపులు, పురుషోత్తపురంలో పోరంబోకు స్థలంలో జీవీఎంసీ అక్రమ కట్టడాలు, చింతల అగ్రహారం రైల్వే R&B వంతెన మార్గం పునరుద్ధరణ, ఎల్జీ పాలిమర్స్ బాధితులకు అందని నష్టపరిహారం, అనకాపల్లి, సబ్బవరం, వేపగుంట, 97వ వార్డులో పరవాడ మండలాల్లో దయనీయంగా మారిన రోడ్లు, డ్రైనేజీలు, తానాం బాలికల గురుకులంలో వసతి సమస్యలు, ఎన్టీపీసీ కాలుష్యానికి తాడి గ్రామం, మొండిపాలెం క్రషర్ బుగ్గికి కిడ్నీ రోగాలు, ఫార్మా కంపెనీల్లో కానరాని ఆడిట్లు, డంపింగ్ యార్డ్ సమస్యలు, మేఘాద్రిగడ్డ రిజర్వాయర్ ఆధునీకరణ వంటి మరెన్నో సమస్యల పరిష్కారాలకై మీ ముందుకు వస్తున్నారు. నిత్యం ప్రజల పక్షాన నిలబడే తెలుగుదేశం బీజేపీలు బలపరిచిన జనసేన అభ్యర్థి శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారికి మీ ఓటు వేసి వేయించి గెలిపించి పెందుర్తి అభివృద్ధికి తోడ్పడాలని మనవి. మన ఓటు జనసేనకు, మన గుర్తు గాజు గ్లాసు. జై జనసేన, జై జై జనసేన.